హాయ్, నమస్తే, welcome to Manam T V. నేను ఎవరైతే గేమ్ చేంజర్ మూవీ నిర్మాత దిల్ రాజు ఉన్నారో ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అయితే కలవడం జరిగింది. అయితే ఈ కలవడంపై తెలుగు రాష్ట్రాల్లో సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. ఏదైతే దిల్ రాజు గేమ్ చేంజర్ సినిమాకు నిర్మాణ సారథ్యం వహిస్తున్నారో విజయవాడలో కానీ లేదంటే కనుక విశాఖపట్నంలో కానీ ఆంధ్రప్రదేశ్లో ఒక పెద్ద ఈవెంటు గేమ్ చేంజర్ ప్రచారం కోసం పెద్ద ఈవెంట్ నిర్వహణలో పవన్ కళ్యాణ్ని ముఖ్య అతిథిగా అతిథిగా ఆహ్వానించడానికి అయితే దిల్ రాజు వచ్చారని ఆయన అయితే చెప్తున్నారు. పవన్ కళ్యాణ్కు ఏ డేట్లో ఖాళీ ఉంటే అదే డేట్లో ఆయన ఆ ఈవెంట్ని ఫిక్స్ చేసే విధంగా ప్లానింగ్ చేస్తున్నట్టు తెలుస్తుంది. ఏదైతే గేమ్ చేంజర్ మూవీ ఉందో ప్రపంచవ్యాప్తంగా అన్ని సినిమా హాల్లోనూ భారీ అంచనాలతో రిలీజ్ అవడానికి సిద్ధంగా ఉందని చెప్పుకోవచ్చు. ఏదైతే గేమ్ చేంజర్ సినిమా మొన్న విజయవాడలో చూసాం, రెండు వందల యాభై ఆరు అడుగుల భారీ కట్అవుట్ అయితే అభిమానులు అక్కడ నిర్మాణం చేయడం జరిగింది. అది భారతదేశంలోనే మొట్టమొదటి భారీ బ్యానర్గా అయితే వారు చెప్పడం జరుగుతుంది. ఇదే అదే చూసుకున్నట్టయితే ఆ బ్యానర్కు హెలికాప్టర్ నుంచి పూలాభిషేకం చేయడం కానీ అదంతా కూడా హైలైట్గా నిలిచింది. ఇప్పుడు ఎక్కడ చూసినా సరే గేమ్ చేంజర్ మేనియాగా నడుస్తుందని అయితే చెప్పుకోవచ్చు. అయితే దీనికి గతంలో దిల్ రాజు కలవడానికి ఈ గేమ్ చేంజర్ ఈవెంట్కి పవన్ కళ్యాణ్ ఆహ్వానించడమే కారణమా అంటే ఖచ్చితంగా కాదనే చెప్పాలి. ఎందుకంటే దిల్ రాజు ఒక వారం రోజుల క్రితమే ఏదైతే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో భేటీ అవ్వడం జరిగింది. అయితే తెలంగాణ సీఎం ఏదైతే పుష్ప ఈవెంట్లో బెనిఫిట్ షోలో జరిగిన రచ్చ దృష్ట్యా దాన్ని బెనిఫిట్ షోలను కానీ టికెట్ల పెంపు కానీ నిలిపివేయడం జరిగింది. పుష్ప అల్లు అర్జున్ అత్యుత్సాహమే తెలుగు ఇండస్ట్రీకి దెబ్బగా భారీ దెబ్బ తగిలిందా అంటే ఖచ్చితంగా తగిలినాయనే కనుక విశ్లేషకులు అయితే అంచనా వేస్తున్నారు. ఏదైతే పుష్ప సినిమా బెనిఫిట్ రోజు రోజున సంధ్యా థియేటర్లో ఆ ఘటన కనుక జరగకుండా ఉండుంటే నేడు గేమ్ చేంజర్ కూడా అత్యధిక బెనిఫిట్ షోలతో నిర్మాణ దిల్ రాజు ఎవరైతే దిల్ రాజు ఉన్నారో ఆయన చాలా ఆనందం వ్యక్తం చేసే పరిస్థితి అయితే ఉండేది. అయితే ఇప్పుడు గేమ్ చేంజర్కు కష్టాలు తీసుకొస్తుందా కలెక్షన్లు తీసుకురావడంలో అంటే ఖచ్చితంగా అవునని చెప్పాలి. ఎందుకంటే బెనిఫిట్ షోల ద్వారానే భారీగా ఒకేసారి కలెక్షన్లు అయితే రాబట్టే అవకాశం ఉంటుంది. అటువంటి అవకాశం నిర్వీర్యం అయిందా అంటే ఖచ్చితంగా నిర్వీర్యం అయిందనే చెప్పాలి. ఎందుకంటే తెలంగాణలో బెనిఫిట్ షోలు కానీ అటు టికెట్ల పెంపు కానీ పూర్తి స్థాయిలో రద్దు చేస్తున్నాం. ఎటువంటి దాంట్లో దాంట్లో కాంప్రమైజ్ అయ్యే పరిస్థితి లేదు. ఏ రోజైతే అసెంబ్లీలో మాట ఇచ్చానో దానికి కట్టుబడి ఉన్నట్టుగా రేవంత్ రెడ్డి నేటికి అదే చెప్పడం జరుగుతోంది. దీనిపై దిల్ రాజు ప్రముఖ నిర్మాత అయి ఉండి ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంని కలవడంపై రకరకాల చర్చనీయాంశాలుగా అంశాలైతే రకరకాల అంశాలైతే ముందుకు వచ్చే పరిస్థితి అయితే ఉంది. ఏదైతే తన ఈవెంట్కు పవన్ కళ్యాణ్ ముఖ్య అతిథిగా పిలవడంతో పాటు ఖచ్చితంగా బెనిఫిట్ షోలు కానీ టికెట్ల పెంపు కానీ చర్చ ఉంటుంది అని విశ్లేషకులు అయితే అంచనా వేస్తున్నారు. దానికి తగ్గట్టుగా దిల్ రాజు వ్యూహం అయితే రచిస్తున్నట్టయితే తెలుస్తుంది. ఎందుకంటే మనం ఎంత పాన్ ఇండియా స్టార్లు అయినా వరల్డ్ వైడ్ రిలీజ్ అయినా సరే పెట్టుబడి పెట్టిన పెట్టుబడి తిరిగి రావాలంటే ఖచ్చితంగా ఈ స్థానికంగా బలంగా ఉన్న తెలుగు రాష్ట్రాలకు మాత్రమే అది సొంతమవుతుంది. ఏదైతే తెలుగు రాష్ట్రాల్లో అభిమానులు మాత్రమే ఎంత టిక్కెట్ అయినా సరే కొని తన అభిమాన హీరోని చూడాలనే కోరిక ఎక్కువగా ఉంటున్న తెలుగు ప్రాంతాల్లో తెలంగాణ ప్రాంతం ఏ రోజైతే బెనిఫిట్ షో రద్దు చేసిందో అది నిర్మాతలకు భారీ దెబ్బగా అయితే చెప్పుకోవచ్చు. ఇదంతా గమనిస్తే ఖచ్చితంగా దిల్ రాజు పవన్ కళ్యాణ్ భేటీ అయితే నేడు అత్యంత చర్చనీయాంశంగా అత్యంత ప్రాముఖ్యత అయితే కలిగి ఉందని చెప్పుకోవచ్చు. పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా బెనిఫిట్ షోలు టిక్కెట్ల విషయంలో ఖచ్చితంగా దిల్ రాజు రిక్వెస్ట్ చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే నా ఆల్రెడీ తెలంగాణలో దెబ్బ తగిలి ఉండడం వల్ల ఖచ్చితంగా దిల్ రాజు ఈ దీ ఈ విషయాలపై కూడా చర్చ జరిగింది అనడంలో సందేహం లేదు. అటువంటి సమాచారం కూడా మనకి వస్తున్నట్టుగా సమాచారం కూడా మనకి అందుతుంది. ఖచ్చితంగా బెనిఫిట్ షోలకు ఇవ్వాలి, టికెట్లు పెంపు ఇవ్వాలని చెప్పి పవన్ కళ్యాణ్ రిక్వెస్ట్ చేయడం, అదేవిధంగా విజయవాడలో కానీ విశాఖపట్నంలో కానీ ఒక భారీ బహిరంగ సభలో ఖచ్చితంగా ఈవెంట్లో పవన్ కళ్యాణ్ గారిని ముఖ్య అతిథిగా పాల్గొనడానికి ఆహ్వానిస్తున్నారు అని దిల్ రాజు బాహాటంగానే చెప్పడం జరుగుతుంది. దీనిపై సర్వత్రా చర్చనీయాంశమైంది. ఏదైతే తెలుగు ఇండస్ట్రీలో పుష్ప ఎంత భారీ హిట్ అందుకున్నా అత్యంత భారీగా వివాదాల్లో కూడా ముందుందనే చెప్పాలి. పుష్ప వివాదం తెలుగు ఇండస్ట్రీ మీద ఖచ్చితంగా దెబ్బ తగిలిందని అయితే చెప్పవచ్చు. ఏదైతే తెలంగాణలో బెనిఫిట్ షోలు రద్దు కానీ అది కానీ ప్రస్తుతం నిర్మాతలు అయితే కక్కలేక మింగలేక ఉన్న పరిస్థితి అయితే నెలకొంది. బాలకృష్ణ సినిమా ఏదైతే ఉందో నాగవంశీ నిర్మాణ సారథ్యంలో అయితే నడుస్తుంది. నాగవంశీ కూడా మొన్న చెప్పడం అయితే జరిగింది. ఏదైతే మాకన్నా ముందు గేమ్ చేంజర్ మూవీతో ఎఫ్డిఏ చైర్మన్గా వ్యవహరిస్తున్న దిల్ రాజు సినిమా రానుందని, దానికి ఏ రకంగా అయితే జరుగుతుందో తెలంగాణలో అదేవిధంగా మా సినిమాకు కూడా ఉండే అవకాశం ఉందని అయితే నాగవంశీ చెప్పడం జరిగింది. దీని ద్వారా పోల్చుకుంటే ఖచ్చితంగా దిల్ రాజు కానీ అటు నిర్మాతలు కానీ కొంత అసంతృప్తి అయితే వ్యక్తం చేస్తున్నట్టు తెలుస్తుంది. పుష్ప దెబ్బకి రానున్న భారీ బడ్జెట్ సినిమాలన్నీ కుదేలవుతాయా అంటే ఖచ్చితంగా ఎంతో కొంత దెబ్బ తగిలే అవకాశం ఉంటుంది. అయితే అటు రామ్ చరణ్ అభిమానులు మాత్రం తమ హీరో సినిమా టికెట్లు పెంచినా పెంచకపోయినా ఖచ్చితంగా విజయం సాధిస్తుందని అయితే ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఖచ్చితంగా బెనిఫిట్ షోలు ఉన్నా లేకపోయినా రామ్ చరణ్ గేమ్ చేంజర్ మూవీకి మటుకు ఎటువంటి డోకా లేదని, ఖచ్చితంగా భారీ విజయం సాధిస్తుందని అయితే అటు అభిమానులు ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే నెలకొంది.